అందరికీ నమస్కారం. Welcome to Telugu wallet. Bhagyashri Borse ఈ పేరును వినే ఉంటారు. చేసింది తక్కువ సినిమాలే అయినా ఓ రేంజ్ లో ఫాలోయింగ్ ని సొంతం చేసుకుంది ఈ ముదుగుమ. అయితే ఒకే ఒక్క సినిమా చేసింది భాగ్యశ్రీ borse, అది కూడా అటర్ ఫ్లాప్. మాస్ మహారాజా రవితేజ హీరోగా నటించిన మిస్టర్ బచ్చన్ సినిమాతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైంది హీరోయిన్ గా. ఇక ఈ సినిమాకు హరీష్ శంకర్ దర్శకత్వం వహించారు. కానీ భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా డిజాస్టర్ గా నిలిచిపోయింది. కానీ ఈ సినిమాలో హీరోయిన్ గా నటించిన భాగ్యశ్రీ borse మాత్రం విపరీతమైన క్రేజ్ ని సొంతం చేసుకుంది ఈ ముదుగుమ్మ. అయితే అందానికి కుర్రాళ్ళు ఫిదా అయిపోతున్నారు. అలాగే నటన పరంగానూ ఇచ్చినది మంచి మార్కులు కొట్టేసింది. సినిమా ఫ్లాప్ అయినా కూడా ఈ చిన్నదాని క్రేజ్ ఆఫర్స్ ను అందుకుంటుంది. ప్రస్తుతం భాగ్యశ్రీ రామ్ పోతినేని హీరోగా నటిస్తున్న సినిమాలో హీరోయిన్ గా చేస్తుంది. ఇక రొమాంటిక్ ఎంటర్టైనర్ గా తెరకెక్కుతున్న ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడం ఖాయమంటున్నారు ఫ్యాన్స్. ఈ సినిమాతో పాటు దుల్కర్ సల్మాన్ హీరోగా నటిస్తున్న సినిమాలోనూ భాగ్యశ్రీ borse హీరోయిన్ గా నటిస్తుంది. ఇటీవలే భాగ్యశ్రీ లుక్ ను రిలీజ్ చేశారు కూడా. ఇదిలా ఉంటే ఇప్పుడు ఈ చిన్నదానికి మరో క్రేజ్ ఆఫర్ వచ్చినట్లుగా తెలుస్తుంది. స్టార్ హీరో సూర్య హీరోగా వెంకీ అట్లూరి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నట్లుగా సమాచారం అయితే ఉంది. ఈ సినిమాను సితారా ఎంటర్టైనర్ పై నాగవంశీ నిర్మిస్తున్నట్లుగా తెలుస్తుంది. అయితే ఈ సినిమాలో కూడా భాగ్యశ్రీనే హీరోయిన్ గా నటిస్తున్నట్లుగా టాక్ అయితే వినిపిస్తుంది. ఈ వార్త నిజమైతే గనక భాగ్యశ్రీ borse క్రేజ్ పెరిగినట్లే. తక్కువ సమయంలోనే భాగ్యశ్రీ స్టార్ హీరోల సినిమాల్లో అవకాశాలు అందుకుంటుంది. ఇక ఈ సినిమాలు హిట్ అయితే గనక భాగ్యశ్రీ borse తక్కువ సమయంలోనే స్టార్డమ్ సొంతం చేసుకుంటుంది అంటున్నారు విశ్లేషకులు. చూడాలి మరి.